హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అండ్ ఇంకా ఈ వీడియో అయితే నేను డాగ్ షోకి వెళ్ళాను కదండి, అప్పుడు వీడియో ఇది. కొంచెం లేట్ అయింది మీకు అప్లోడ్ చేయడానికి. సో నేను ఫస్ట్ టైం అయితే నేను డాగ్ షోకి వెళ్తున్నాను. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను వెళ్ళాలని, కానీ నాకు కుదరలేదు. అందులో నేను అంటే డాగ్ షోకి ఎప్పుడు వెళ్ళలేదు, ఫస్ట్ టైం వెళ్తున్నాను. హ్యాపీ అనిపిస్తుంది.
ఉంది.
అయితే ఇస్తున్నారు ఇంకా ఆటోలో. సో ఒక ఎప్పుడు డేట్ ఏంటని చెప్పి అవన్నీ సేవ్ చేసుకొని ఇంకా ఆ టైం కరెక్ట్ ఆ టైంకి అయితే వెళ్ళాను. ఫస్ట్ స్టార్టింగ్ వెళ్ళడమే అక్కడైతే మనకి టికెట్స్ అయితే ఇచ్చేసారు. టికెట్స్ మనకి ఎలా అంటే ఒక మనిషికి అయితే 30 రూపీస్ తీసుకున్నారు. అండ్ ఇంకా డాగ్ అయితే మనకి ఒక డాగ్కి 150 రూపీస్ అంట, క్యాట్స్కి అయితే 200 అట్లా రేట్ బట్టి చెప్పారు. అండ్ ఇండియన్ డాగ్స్ బ్రీడ్స్కి అయితే అసలు చాలా ఫ్రీ అంట. అంటే వాటిని ఎంకరేజ్ చేయడమే కదా. ఇండియన్ డాగ్స్ తీసుకొచ్చిన వాళ్ళు అయితే ఫ్రీ ఎంట్రీ పెట్టేశారు. అట్లా ఇండియన్ డాగ్స్ కూడా అలా ఉండింది. కానీ చాలా వరకు చూసాను ఇండియన్ డాగ్స్ కూడా తీసుకొచ్చారు. అండ్ ఇంకా ఆ డాగ్స్ కూడా నేను ఇంకా అయితే చాలా త్వరగా వెళ్ళిపోయినట్టున్నాను. అంటే వాళ్ళు చెప్పారు ఆల్రెడీ 6 o'clock దాకా స్టార్ట్ అయిపోతుంది అని చెప్పి. మరి 6 నుంచి 6 కాదండి, ఈవినింగ్ 4 నుంచి స్టార్ట్ అని చెప్పారు. సో నేను ఇంకా 5కి వెళ్ళిపోయాను, కానీ ఇంకా ఏం స్టార్ట్ అవ్వలేదు. ఇంకా అక్కడ మొత్తం అరేంజ్మెంట్స్ అప్పుడే స్టార్ట్ అవుతున్నాయి, అప్పుడే చేస్తూ ఉన్నారు. అండ్ నెక్స్ట్ అయితే ఇంకా డాగ్స్ కూడా ఒక్కోటి ఒక్కోటి వస్తూ ఉన్నాయి, ఎంట్రీ అవుతున్నాయి. అసలు స్టార్టింగే చూసారా, పెద్ద breeds అయితే వచ్చేసాయి. అవి జర్మన్ షెపర్డ్. అండ్ ఇంకా ఆ సైడ్ ఉండే కుక్కకి ఆ డాగ్కి బ్రీడ్ ఏంటో తెలియదు, మరి వేట కుక్క అంటారు కదా అట్లా అనిపిస్తుంది. అండ్ ఇంకా ఇటు వెళ్ళేది షిడ్జు. ఇంకా ఇవన్నీ అయితే వస్తూ ఉన్నాయి. ఇంకా వీళ్ళు ఎప్పుడు స్టార్ట్ చేస్తారో ఏమో తెలియదు. అండ్ ఇంకా స్టార్టింగ్ ఎంట్రన్స్ గేట్ దగ్గర చూడండి, ఇంకా లోపలికి వస్తూ ఉన్నాయి. ఇంకా వీళ్ళందరూ డాగ్స్ని పట్టుకొని అసలు అవి పేరెంట్ని బాగా ఏడిపించేస్తున్నాయి. ఇంకా ఒక్క డాగ్ని చూసి ఇంకా అన్నీ ఒక్క డాగ్ మీదకే అన్నీ వెళ్ళిపోతాయి కదా అట్లాగా. అండ్ ఇక్కడ చూడండి, ఇది ఆవు, పుంగనూరు ఆవు, దీన్ని కూడా తీసుకొచ్చారు. చాలా క్యూట్గా చాలా బాగుంది కదా ఇది. అండ్ ఇది కూడా పార్టిసిపేట్ చేయడానికి అయితే ఈరోజు వచ్చేసింది. అసలు మొత్తం అక్కడ ఉండే క్రౌడ్ మొత్తం దీని చుట్టే ఉన్నారు. అండ్ ఆ పక్క మేకలు ఉన్నాయి, మేకలను కూడా తీసుకొచ్చారు. ఇంకా వీటిని అయితే వీడియోస్ మీద వీడియోస్ తీసుకుంటా ఉన్నారు. అండ్ ఇంకా ఇది షిడ్జు అయితే, ఇంక షిడ్జు అయితే చాలా చిన్నదిగా క్యారీ చేయడానికి బాగుంటుంది. అండ్ ఇంకా ల్యాబు, నాకైతే ల్యాబ్ అంటే చాలా ఇష్టము. అండ్ ఇంకా అక్కడ అనౌన్స్మెంట్ ఇస్తున్నారు, అగ్రెసివ్గా ఉండే డాగ్స్ దగ్గరికి కిడ్స్ని వెళ్ళకూడదు అని చెప్పి. అంటే అక్కడ అందరూ పలకరించుకుంటా ఫొటోస్ తీసుకుంటా ఉంటారు కదా, సో అగ్రెసివ్ ఉన్న దగ్గరికి తీసుకెళ్ళొద్దన్నారు. అండ్ ఇంకా ఇక్కడ చూసే చాలా స్మాల్ డాగ్ అయితే ఇదే అనిపించింది నాకు. అన్నిటి మీద అక్కడ అన్ని పెద్ద పెద్దవి ఉన్నాయి, బెస్ట్ చిన్న డాగ్ అయితే ఇదే కనపడింది. అండ్ ఇంకా అగ్రెసివ్గా ఉన్న డాగ్స్ దగ్గరికి ఎల్లో ట్యాగ్ వేస్తాము, అది చూసి దగ్గరికి వెళ్ళొద్దు అన్నారు. అట్లా తీసుకున్నారు పెద్ద డాగ్స్ అందరూ. ఇంకా మేము అక్కడ చైర్స్ అవన్నీ వేసారు. సో ఇంకా అక్కడైతే కూర్చున్నాము. ఇంక ఇక్కడంతా ఇంకా వెయిటింగ్లో ఉన్నారు, వస్తూ ఉన్నారు. అప్పటికే డాగ్స్ అయితే ఇంకా అలసిపోయాయి. ఇంకా అవి అక్కడే ఇంకా అన్ని వాటిని చూసి అరుచుకుంటా ఇంకా అక్కడే అలసిపోయి పడుకొని ఉన్నాయి. అండ్ ఇంకా వాటికి వాటరు, ఫుడ్, వ్యాక్సిన్స్ అన్నీ కూడా ఫ్రీగా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు.
అండ్ ఈ డాగ్ అయితే అసలు లాక్కెళ్ళిపోతూ ఉంది. అండ్ ఇదైతే పేరు, ఈ డాగ్ పేరు కూడా ఏదో చెప్పారండి, గుర్తు రావట్లేదు. ఇది అయితే అసలు అన్నిటి మీద చాలా హైట్గా, లావుగా, చాలా పెద్దదిగా ఇదే ఉంది. అండ్ నెక్స్ట్ అయితే ఇది చెప్పాను కదా, షార్ట్ కూడా పెట్టాను దీంట్లో. ఇదైతే నాకు బ్లాక్ ప్యాంథర్, ఒక బ్లాక్ పుల్ లాగా అనిపిస్తుంది చూడ్డానికి. చైన్ కూడా చూసారా ఎంత స్ట్రాంగ్ వేసారో. అండ్ ఇంకా ఇది వేట కుక్క లాగా ఉంది. ఇదైతే అసలు ఆ బెల్ట్ వదిలేసుకుని పరిగెత్తేసింది, అందరూ భయపడిపోయారు. అండ్ ఇంకా అటు సైడ్ అయితే పోయి ఇంకా బొచ్చు కుక్కలా ఉన్నాయి. అండ్ ఇంకా ఈ కుక్క అయితే, ఈ డాగ్ అయితే ఇంకా బొట్లు ఒకటి పెట్టేసి ఉంది చూసారా, నామం పెట్టుకొని ఉంది. అండ్ ఇంకా ఇక్కడైతే ఇవి గోల్డెన్ రిట్రీవరు, ఒకరే రెండు తీసుకొచ్చారు. ఇంక వాటికైతే ఫ్లవర్స్ అలా పెట్టినారు ఇయర్స్ దగ్గరను. ఇవి కూడా ఇవి చాలా ఫ్రెండ్లీగా, ఇవి కూడా బాగుంటాయి గోల్డెన్ రిట్రీవర్ చూడడానికి కూడాను. కానీ వీటికి హెయిర్ ఫాల్ ఉంటుందంట బాగాను, మెయింటెనెన్స్. అండ్ ఇదిగోండి ఇండియన్ బ్రీడ్ అయితే వచ్చేసింది. సో వీళ్ళైతే ఇండియన్ బ్రీడ్ తీసుకొచ్చారు. అండ్ ఇంకా ఇది కూడా చిన్న డాగ్, దీన్ని అయితే అసలు కోంబేసి దూకుతూనే ఉన్నారు. అండ్ ఇంకా ఇది కూడా ఒక వేట కుక్కలాగే ఉంది ఇది కూడాను. అండ్ ఇంకా ఇది సమంత దగ్గర ఉంటుంది కదా కుక్క, ఏ డాగ్ అనేది, ఇది కూడా ఏంటోను. అండ్ ఇంకా అక్కడైతే మొత్తం ఇవి రోట్ వేలర్ ఉన్నాయి. అండ్ ఇది ఆల్మోస్ట్ అన్నిటి మీద స్మాల్ డాగ్, ఇది కూడా వచ్చేసింది.
ఒకసారి ధవళేశ్వరం మీ ఇంట్లో మీరు ధవళేశ్వరంలో ఉన్నారు.
అండ్ ఇంకా అక్కడైతే ఇవి కొన్ని కెనల్స్ అయితే పెట్టేశారు, అంటే ఈ డాగ్స్ అమ్మడానికి, అక్కడికి వచ్చిన వాళ్ళు ఏమన్నా కొనడానికి అని చెప్పి అక్కడ కొన్ని డాగ్స్ అయితే ఉన్నాయి బోన్స్లోను పిల్లలు, అవి అమ్మడానికి. ఇదైతే ఇదండి, ఇది రోట్ వేలరు. అండ్ ఇది కూడా అసలు చాలా అగ్రెసివ్గా అనిపిస్తుంటుంది చూడడానికి, చాలా స్ట్రాంగ్ అనిపిస్తుంది. ఇంకా దీన్ని కూడా అలా పట్టుకొని కూర్చొని ఉన్నారు. అండ్ నెక్స్ట్ అయితే ఈ డాగ్ అయితే ఇవి మన పూసలు అవి ఉంటాయి కదా స్టోన్స్తో, వాటితో నామాలు చేసేసి అండ్ ఇయర్ రింగ్స్లా పెట్టేశారు. ఇది చాలా వెరైటీగా అనిపించింది ఇది కూడాను. అంటే కొత్తగా క్రియేటివ్గా అట్రాక్షన్గా ఉండడానికి, వేరే ఎదుటి వాళ్ళు అట్రాక్ట్ అవ్వడానికి ఇలా చేసి తీసుకొచ్చారు కొన్ని వెరైటీగాను.
వెనక్కి రావాలి సార్ పేరెంట్స్ అందరూ కూడా ఒక్క రెండు స్టెప్పులు కొంచెం వెనక్కి రండి ప్లీజ్.
అండ్ ఇంకా చాలా గేమ్స్ అవన్నీ కండక్ట్ చేశారు. ఇంకా చాలా లేట్ అయిపోతుందని చెప్పి నేనైతే ఇంకా 9, 9:30 దాకా అయిపోతుంది అన్నారు. ఇంకా నేను త్వరగా కంప్లీట్ చేసుకుని అయితే వెళ్ళిపోయాను. అండ్ ఇంకా డాగ్స్కి అయితే కొన్ని గేమ్స్ అవన్నీ కండక్ట్ చేశారు. అవన్నీ ఇంకా నేను చాలా క్రౌడ్గా ఉండింది, వీడియోస్ తీయలేకపోయాను, కనిపించలేదు. అండ్ నెక్స్ట్ రోజు అయితే ఇంకా మహాశివరాత్రి రోజు vlog అండి. ఆ రోజు అయితే ఇంకా మేము మా అమ్మ పూజ స్టార్ట్ చేసేసింది. అండ్ ముఖ్యంగా ఆయనకి అభిషేక ప్రియుడు కదా శివుడు అంటేను, సో అభిషేకం అయితే చేస్తుంది. అది ఎలా చేస్తుంది అనేది ప్రాసెస్ ఏమేమి అంటే పంచామృతాల అభిషేకాలు అంటారు కదా, అట్లా అన్నిటితో కలిపి అంటే ఒక్కొక్కటి ఒకటి వేస్తూ చేయాలి. పాలు, తర్వాత పసుపు, మళ్ళీ పెరుగు, అట్లా అలా ఎలా చేస్తుంది అనేది ఈ వీడియో చూపిస్తాను, చూస్తుండండి.
ఇదేందమ్మా ఇదే?
అభిషేకించిన నీళ్ళు.
ఆహా. మా శివరాత్రి రోజు vlog పెడుతున్నా, అందుకని ఫుల్ వీడియో చేపిస్తా.
శివుడికి అయిపోయిందే,
అప్పుడు తీయాల్సింది.
అండ్ ఇంకా శివుడికైతే అభిషేకం చేసేసిందంట. నేనైతే తీయలేకపోయాను వీడియో, వేరే పనిలో ఉండి. సో తర్వాత కరెక్ట్గా నందీశ్వరుడికి ఇలా అభిషేకం చేసేటప్పుడు వీడియో అయితే చేశాను, అదే చూపిస్తున్నాను. అండ్ ఒక కప్పులో ఆవు పాలు, అండ్ ఇంకో కప్పులో హనీ, ఇంకో కప్పులో పసుపు నీళ్ళు, ఇంకొక దాంట్లో కుంకుమ నీళ్ళు, అండ్ ఇంకో దాంట్లో పెరుగు, ఇంకా ఇవన్నీ తర్వాత గంధం, తర్వాత ఇవి గంధంతో కూడా చేసుకోవచ్చండి. తర్వాత వచ్చి ఇది మనకి విభూది ఉంటుంది కదా, విభూదితో కూడా మనము అభిషేకంలాగా చేసుకోవచ్చు. అట్లా అన్నీ కలిపి ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేస్తూ అన్నీ కలిపి ఒక వాటర్లో ఒక చెంబులో అయితే వేస్తూ ఉంది అభిషేకం చేసినవన్నీను. అవి మనం తాగడం వల్ల కూడా మంచిదేను, కొంచెం తీర్థంలాగా. ఇంకా లాస్ట్ ఇంకా మనము వాటర్తో ఇంకా మనం ఇవంతా అభిషేకంలో అంటే క్లీన్ చేసేసుకోవాలి. అండ్ మళ్ళీ మనం ఇలా అభిషేకం చేసిన తర్వాత ఇంకా అలా కొంచెం జిడ్డు జిడ్డుగా ఉండిపోతుంది కదా, అందువల్ల వాటికి మనము కొంచెం షాంపూ నీళ్ళతో మనం మొత్తం కడుక్కోవాలన్నమాట. కొంచెం శివలింగాన్ని, నందీశ్వరుని షాంపూ నీళ్ళతో కొంచెం మనం కడుక్కుంటే ఆ జిడ్డు అంతా పోతుంది. అండ్ ఇంకా ఇక్కడైతే విగ్రహాలలో గుళ్ళల్లో అయితే నేను చూశాను, సాయిబాబా విగ్రహానికి అయితే లైట్గా వేడి నీళ్ళతో అయితే వాళ్ళు అభిషేకంలా చేస్తారు. అంటే జిడ్డు ఏమన్నా ఉన్నా పోతాయి కదా అభిషేకాలు అవి చేసినప్పుడు.
కానీ మనం ఇన్ని అభిషేకాలు చేస్తాం కదా, కానీ యాక్చువల్గా శివుడికి అయితే మనస్ఫూర్తిగా మామూలుగా వాటర్ పోసినా చాలు, ఆయన తృప్తి పడిపోతాడు. స్ఫూర్తిగా అంత వాటర్తో అభిషేకం చేసి మనము ఒక మారేడాకు దళం పెట్టినా చాలు, అంత సంతృప్తి పొందుతాడు. అండ్ ఇంకా ఆయన బోలా శంకరుడు అని ఊరికనే అనలేదు కదా, అంత ఇదిగా ఉంటాడు ఆయన. అన్ని ఇలాంటి పూజలు ఎన్నో చేసేసి అభిషేకాలు చేస్తేనే నేను కోరికలు తీరుస్తాను అన్నట్టుగా కాకుండా మనం మనస్ఫూర్తిగా ఎలాంటి పాపాలు చేయకుండా ఏం చేయకుండా దేవుణ్ణి మనం ఆరాధిస్తే ఆయన కూడా మనకు అంతే ఇస్తాడు. ఒక మనిషిని మనం మాటలతో కానీ ఆ చేతలతో కానీ మన వల్ల ఒక మనిషి బాధపడకుండా ఉండాలి. అలాగే మనం ఉన్నంతలో మనము జంతువులకి వాటికి కూడా పెడితే ఆ దేవుడు సంతృప్తి పొందుతాడు. మనం పూజలే కాకుండా ఒక లేని మనిషికి దానం ఇవ్వడం వల్ల, అసలు ఆకలితో ఉన్న ఒక మనిషికి అన్నం పెట్టినా చాలు, అన్నదానం అన్ని దానంలో కల్లా అన్నదానమే అంటారు కదా. అట్లాగా ముఖ్యంగా జంతువులకు కూడా అసలు వాటికి ఇప్పుడు ఈ రోజుల్లో అయితే చాలామంది కూడా పెడుతూ ఉన్నారు. అలా పెడితే వాటికి కూడా ఆకలి అనేది తీరుతుంది కదా. అండ్ తర్వాత ఇంకా హారతి ఇచ్చి కొబ్బరికాయ అయితే కొట్టేసింది. అండ్ పక్కన అలా దేవుడు పాటలు పెట్టుకొని పూజ చేస్తుంది. అండ్ ఇంకా మా సన్నీకి ఎందుకు భక్తి కలిగిందో ఏమో తెలియదు కానీ ప్రతిసారి పూజ చేసినప్పుడు వచ్చి పక్కన కూర్చునేస్తున్నాడు. నాకైతే మంచి విషయం అనిపించింది అలా పూజ చేసినప్పుడు వచ్చి కూర్చోవడం అనేది. అండ్ ఇంకా ఈ కుక్కలు కూడా కాలభైరవుడి స్వరూపమే కదా. అండ్ ఇంకా ఫైనల్గా పూజ అయితే ప్రశాంతంగా చేసుకుంటుంది మా అమ్మ అయితేను. అండ్ ఇంకా మా అమ్మ తర్వాత నేను కూడా ఇంకా దండం పెట్టేసుకోవాలి. మా చిన్న బాబు గారు ఉంటే వాడు కూడా వచ్చేస్తాడు పూజకి. అండ్ ఇంకా నేను కూడా స్వామికి దండం పెట్టేసుకున్నాను, పూజ అయిపోయింది. అండ్ నెక్స్ట్ అయితే ఇంకా ఆ రోజు ఈవినింగ్ ఇంకా శివుడి గుడికి అయితే వెళ్దామని చెప్పి ఇంకా మాకు దగ్గరలో ఉన్న మహాకాళేశ్వరం టెంపుల్కి అయితే వెళ్తాను. వెళ్ళాము. ఇంకా ఈవినింగ్ టైము అసలు చాలా రష్ అండి, అసలు ఫుల్గా చాలా క్రౌడ్ ఉన్నారు. అసలు చాలా లైన్స్లో ఒక చాలా దూరం 1 కిలోమీటర్ పై దాకా లైన్స్ ఉన్నాయి. అంత క్రౌడ్లో ఇంకా వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చాము. అండ్ దర్శనం చాలా బాగా జరిగింది. అండ్ ఇంకా ఇది పార్సిల్ వచ్చి నేను మీషోలో కాటన్ డ్రెస్ బుక్ చేశానండి, సెట్ ఇది. అంటే ఇది మనకి టాపు అండ్ ప్యాంటు కొత్త మోడల్తో ఎలా ఉంటుందో ఏంటో ఒకటే బుక్ చేశాను. అంటే సమ్మర్ వస్తుంది కదా, కాటన్ డ్రెస్సెస్ ప్రిఫర్ చేస్తే బాగుంటుందని చెప్పి సో ఒకటి బుక్ చేశాను. తర్వాత నచ్చితే మిగతా కొన్ని సెట్లు తీసుకోవాలి. ఈ కలర్ అయితే చూస్ చేసుకున్నాను. అండ్ ఇది మా అబ్బాయి అయితే నేను ఓపెన్ చేస్తానని చెప్పి ఇంకా ఓపెన్ చేస్తున్నాడు. సో ఇదైతే టాపు క్లాత్ క్వాలిటీ అయితే చాలా బాగుంది, ప్యూర్ కాటనే వచ్చింది. క్లాత్ చాలా బాగుంది, సైజ్ కూడా బాగుంది. అండ్ ప్యాంట్ కూడా చాలా అడ్జస్టబుల్గా ఇచ్చున్నారు, ఎలాస్టిక్తో వచ్చి. ఇంకా మోడల్ కూడా కాళ్ళ దగ్గర ఇక్కడ మనకి బటన్స్ పెట్టి మోడల్గా ఉంది, చాలా వేసుకుంటే ఫిట్టింగ్ కూడా చాలా బాగుంది.
అండ్ ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా ఆ రోజు నేను మా అబ్బాయి చపాతీ అడుగుతున్నాడు. సో నైట్ ఇంకా చపాతీ చేస్తున్నాను. ఇంకా వాడు మామూలుగా ఆకుకూరలు పెడితే తినడు.
చపాతీలు కాదు ఉందే రుద్దుకునేదే.
ఇంకా చపాతీలోనే మేతి చపాతీ చేద్దామని చెప్పి మేతాకు ఉంటుంది కదా, అది చిన్నగా కట్ చేసేసి పీసెస్. అండ్ ఇంకా చపాతీ పిండి కలిపేటప్పుడు దాంట్లో మిక్స్ చేస్తున్నాను. మిక్స్ చేసి ఇంకా నార్మల్ రెగ్యులర్గానే వాటరు, సాల్ట్, సోడా ఉప్పు వేసేసుకొని మిక్స్ చేసుకొని ఇంకా చపాతీ ఇలా చేసేసుకున్నాను. అండ్ చపాతీ చేసి ఇంకా పెడుతున్నాను పక్కన. అండ్ ఇంకా నెక్స్ట్ దాంట్లో కర్రీ వచ్చి నేను జీడిపప్పుల కర్రీ, క్యాషూ నట్స్ కర్రీ చేస్తున్నాను. అండ్ దానికోసమని ఇవి జీడిపప్పులు అయితే నానబెట్టుకున్నాను. అండ్ దాంట్లో కావాల్సిన టమోటాలు, పచ్చిమిర్చి, ఇంకా ఆనియన్స్ అన్నీ అయితే నేను కట్ చేసుకున్నాను. అండ్ ఇంకొక పాన్ పెట్టి దాంట్లో ఆయిల్ వేసుకొని ఇంకా దాంట్లో ఆవాలు వేసుకొని తర్వాత ఆవాల తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకున్నాను. అండ్ ఇంకా కావాల్సిన ఇవన్నీ డీప్ ఫ్రై చేసుకుంటున్నాను.
సరిపోబల్లే ఇష్టంగా తెప్పించుకున్నప్పుడు బాగా అనిపిస్తుంది.
అండ్ బాగా ఫ్రై చేసుకొని కొంచెం అల్లం పేస్ట్ యాడ్ చేసుకున్నాను. పచ్చిమిర్చి, టమోటా అండ్ ఆనియన్ బాగా వేగినాక అంటే ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి నేను ఇంకా అల్లం పేస్ట్ వేసి పచ్చివాసన పోయిందాక బాగా మిక్స్ చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ దాంట్లోకి పసుపు, కారము, సరిపడా ఉప్పు వేసేసుకున్నాను. అండ్ ఫైనల్గా గరం మసాలా వేసేసుకొని ఇంక నేను బాగా మిక్స్ చేస్తూ ఉన్నాను. మిక్స్ చేసుకుంటూ ఇంక ఫైనల్గా మనం జీడిపప్పు నానబెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసాము. కొంచెం డాబా స్టైల్గా జీడిపప్పు కర్రీ ఉంటుందని చెప్పి చేశాను. అండ్ కర్రీ అయితే చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఎప్పుడు రెగ్యులర్గా ఉన్న కర్రీసే చేసుకునే కన్నా ఇలా కొంచెం డిఫరెంట్గా చేసుకుంటే బాగుంటుంది అనిపించి చేసుకున్నాను. అండ్ ఇంకా మా అమ్మ అయితే పూరి కావాలన్నది, సో ఇంకా పూరి చేద్దామని చెప్పి చేశాను. అంటే మేతి వేసున్నాను కదా, సో పూరి అయితే కొంచెం పొంగకుండా ఇలా వచ్చింది. కానీ టేస్ట్ అయితే రెండు బాగున్నాయండి, కర్రీ కూడా చాలా బాగుంది. ఓకేనండి, చూసారు కదా, నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. Thank you for watching. Bye bye.